హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ వీడియోలో మనం చూసేది Bangaramma mogili murukulu. సో ఇది పలమనేరు నుంచి 10 కిలోమీటర్ దూరంలో ఉంది, చిత్తూరు నుంచి 30 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ బెంగళూరు తిరుపతి హైవేలో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆగి ఈ మురుకులు, ఈ పప్పుండ తీసుకొని కంపల్సరీ వెళ్తారు. పప్పుండ ఒకటి 10 రూపాయలు, మురుకులు 5 రూపాయలు. దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది ఈ Bangaramma mogili murukulu. సో ఒకప్పుడు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళు కూడా ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు అందరూ తెప్పించుకొని ఇక్కడ తినేవాళ్ళంట. సో ఒక మహిళ ఆమె స్వశక్తితో అన్ని జీవితంలో అన్ని ఆటుపోట్లు ఎదుర్కొని కష్టమైన పరిస్థితుల నుంచి బయటపడి ఈ మురుకులు స్టార్ట్ చేసి ఇవాళ రోజున ఎంతోమందికి ఆదర్శప్రాయంగా ఉంది. తనకంటూ ఒక నిలకడ ఆదాయాన్ని సమకూర్చుకుంది. సో మనం దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఇలాంటివి ఎన్నో కంపెనీలు ఉన్నాయి బయట. అలాంటిది ఒక చిన్న కుటీర పరిశ్రమ లాగా స్టార్ట్ చేసి మురుకులు దేశాలు కూడా పంపిస్తున్నారు వీళ్ళు ఇక్కడ నుంచి. అంత టేస్టీగా ఉంటాయి. సో వాళ్ళకి ఆ ఫార్ములా ఉంది కదా, ఆ ఫార్ములా చాలా స్పెషల్ అనమాట. పప్పులు పొడి చేస్తారు ఈ మురుకుల్లో. ప్లస్ పప్పుండలో కూడా మీకు ఎక్కడ పాకం కనపడదు. సో హెల్త్ కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈమె పేరే బంగారమ్మ అండి. నేను లింక్స్ పెడతాను, యూట్యూబ్లో ఆల్రెడీ ఉన్నాయి. వీళ్ళ గురించి, వీళ్ళ చరిత్ర గురించి తెలుసుకోండి. విధిరాత వల్ల తొందరగానే భర్తని కోల్పోయి, తర్వాత కన్న కూతుర్ని కోల్పోయి, ఒక కొడుకు ఉన్నాడు, మత స్థిమితం లేని కొడుకు. అలాంటి పరిస్థితుల నుంచి బయటపడి తన శక్తితో, తన తెలివితో నిలబడ్డ బంగారమ్మకి జేజీ. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేసి బంగారమ్మ గారికి అభినందనలు తెలియజేయగలరు.